Puri Jagannath దేవాలయం పేరు వినగానే మనకు గుర్తొచ్చేది ఆషాఢ మాసంలో జరిగే రథోత్సవం. పూరి జగన్నాథ రథయాత్రలో పాల్గొనేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు పూరికి వస్తూ ఉంటారు. పూరి రథయాత్ర ఎలా జరుగుతుంది, పూరి రథయాత్రలో ముఖ్య ఘట్టాలు ఏంటి అనే వాటిపై ఇప్పటికే మనం పలు వీడియోలను చేసి ఉన్నాం. అయితే పూరి జగన్నాథుని రథాలను తయారు చేసి రథయాత్ర పూర్తయిన తరువాత ఈ రథాన్ని ఏం చేస్తారు అన్నది చాలామందికి తెలియదు. ప్రతి ఏడాది జరిగే రథయాత్ర కోసం కొత్త కొత్త రథాలను తయారు చేయడం ఆనవాయితీగా వస్తుంది. రథయాత్ర ప్రారంభం కావడానికి 42 రోజుల ముందు నుంచే రథాల తయారీ ప్రారంభమవుతుంది. ఒకే కుటుంబానికి చెందిన దాదాపు 200 మంది నిపుణులు ఈ రథాన్ని తయారు చేస్తారు. ఇనుప పనిముట్లను వినియోగించకుండా రథాలను తయారు చేయడం విశేషం. 9 రోజుల పాటు సాగే రథయాత్ర గుండీచాదేవి గుడికి వెళ్ళడం, అక్కడి నుంచి తిరిగి రావడం జరుగుతుంది. రథయాత్ర పూర్తయ్యాక ఆ రథాలను ఏం చేస్తారు అన్నదానిపై ఎవ్వరూ పెద్దగా దృష్టి సారించరు. రథాల తయారీ కోసం మొత్తం 4000 కలప ముక్కలను వినియోగిస్తారు. రథోత్సవం తరువాత రథాలను తిరిగి విడదీస్తారు. తద్వారా వచ్చిన 4000 కలప ముక్కలను స్వామివారి ప్రసాదాలు తయారు చేసేందుకు వినియోగిస్తారు. ఏడాది కాలం పాటు ఈ కలపతోనే ప్రసాదాలను తయారు చేస్తారు. పవిత్ర రథోత్సవం తరువాత వచ్చిన కలప కావడం, ఈ కలపనే ప్రసాదాల తయారీకి ఉపయోగించడంతో ప్రతి ఒక్క భక్తుడికి ప్రసాదం సరిపోతుందని అంటారు. ఇక మనం థంబ్లో పెట్టిన మరో టైటిల్ 12 ఏళ్లకు ఒకమారు స్వామివారి విగ్రహాలను మారుస్తారు అని కదా. పాత విగ్రహాలు ఏ విధంగా కొయ్య దొంగతో సగం చెక్కిన విధంగా ఉన్నాయో ఆ విధంగానే తయారు చేసి కొత్త వాటిని పునఃప్రతిష్ఠించి పాత వాటిని తొలగిస్తారు. కొత్త వాటిని పునఃప్రతిష్ఠించే సమయంలో పాత విగ్రహం నుంచి బ్రహ్మ పదార్థాన్ని కొత్త విగ్రహాల్లోకి మారుస్తారు అనే సంగతి మనందరికీ తెలిసిందే. ఈ పదార్థాన్ని ఇప్పటి వరకు ఎవ్వరూ చూడలేదు, ఎవరూ కూడా పూర్తిగా చేతితో తాకలేదు కూడా. బ్రహ్మ పదార్థాన్ని మార్చే పూజారి కూడా తన కళ్ళకు గంతలు కట్టుకొని చేతులకు తొడుగులు తొడుక్కొని బ్రహ్మ పదార్థాన్ని మారుస్తారు. ఆ సమయంలో పూరీ నగరం మొత్తం కరెంట్ ఉండదు. కొన్ని వందల సంవత్సరాలుగా ఇదే ఆచారం కొనసాగుతుంది. సాధారణంగా శరీరం నుంచి జీవం తొలగిపోయిన తరువాత అది కట్టెగా మారిపోతుంది. ఆ కట్టెను వారి సాంప్రదాయాలను అనుసరించి పూడ్చడమో కాల్చేయడమో చేస్తారు. పూరి జగన్నాథుడి విషయంలోనూ ఇదే సంప్రదాయాన్ని పాటిస్తున్నారు. పూరి ఆలయంలోని పాత విగ్రహం నుంచి బ్రహ్మ పదార్థాన్ని తొలగించిన తరువాత కట్టెగా మారిన ఆ విగ్రహాన్ని ఆలయ ప్రాంగణంలోనే భూమిలో పూడ్చివేస్తారు. ఈ దిశగా ఎవ్వరినీ వెళ్ళనివ్వరు. ఉత్తర క్రియల తరువాత నిర్వహించవలసిన కార్యక్రమాలన్నింటినీ ఆలయ అధికారులు నిర్వహిస్తారు. ఇలా ప్రతి 12 ఏళ్లకు ఒకసారి ఈ తంతు జరుగుతూనే ఉంటుంది.
కొత్త శరీరం, కొత్త శక్తితో మరో పుష్కరం పాటు పూరి జగన్నాథుడు ప్రజలకు దర్శనమిస్తూ ఉంటాడు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.